Kesamudram మండలం బేర్వాడ గ్రామంలో ఎంపీయూపీఎస్ పాఠశాలలో ఒక కొత్త ప్రయత్నం అయితే జరిగింది. మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకొని ఏదైతే పాఠశాలలో ఉపాధ్యాయులు మన ఊరు మనబడి కార్యక్రమంలో ప్రచారంలో భాగంగా ఆ గ్రామానికి చెందిన జూకంటి కుమారస్వామి సార్ల యొక్క భరోసాను నమ్మి, సార్ల మీద నమ్మకంతో తన పాపను ప్రైవేట్ పాఠశాలలో చదివించే క్రమంలో ఆ నిర్ణయాన్ని మార్చుకొని తిరిగి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించింది. దీనికి గాను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kesamudram ఎంఈఓ కాలేరు యాదగిరి సార్ ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో చాలామంది తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ పాఠశాల మీద మక్కువ చూపెట్టుకుంటూ అడిగిపోతున్నారు. ఇప్పుడు మనమూరు మనబడి కార్యక్రమం మీరు తల్లిదండ్రులకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
బేర్వాడ గ్రామంలో ఒక యుద్ధ ప్రాతిపదికంగా మా ఉపాధ్యాయ బృందం అంతా విద్యార్థుల శ్రేయస్సు కొరకై నిరంతరం శ్రమిస్తూ అంకితభావంతో పనిచేసినటువంటి మా ఉపాధ్యాయులు ఈరోజు మన కుమారస్వామి గారు ఇచ్చినటువంటి మా పాఠశాలపై నమ్మకం ఉంచి ఇక్కడ జూకంటి కుమారస్వామి తన కూతురు జాయిన్ చేసినందుకు మేము గర్విస్తున్నాం. మరి ఆ నమ్మకాన్ని నిలబెట్టడానికి అహర్నిశలు ఉపాధ్యాయులు విద్యార్థుల శ్రేయస్సు కొరకై మంచి విద్యా ప్రణాళికతోటి ఈ సంవత్సరం ముందుకెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు మనవి చేయించినది ఏమంటే, మా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయటకై మీ వంతు సహకారం అందిస్తూ ప్రైవేటు పాఠశాలను పోయిస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరినీ మా పాఠశాలలను బలోపేతం చేయటకై మీ వంతు సహకారంగా మా పాఠశాలపై నమ్మకం ఉంచి మీ విద్యార్థులను మా పాఠశాలలో చేర్పించి అనేక ఈ సంవత్సరం 2025-26 సంవత్సరంలో గణనీయమైనటువంటి ప్రగతితోటి మండలంలోనే ఒక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి ఆ ఆసక్తిగా మీ విద్యార్థులందరినీ మా పాఠశాల చేర్పించి మరి ఇక్కడ మీరు ఎంతో నమ్మకంపై ఉన్నటువంటి మా ఉపాధ్యాయ బృందం మీ విద్యార్థుల భవిష్యత్తుకై నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అలాగనే సుశిక్షితులైనటువంటి విద్యాబోధనతోటి మరి గుణాత్మకమైన విద్యను ప్రతి పాఠశాలలో మొత్తం జిల్లా వ్యాప్తంగా మా గౌరవనీయులు DO గారు మరియు మండల విద్యాధికారిగా kesamudram మండలంలో మరి మా ఉపాధ్యాయ లోకాన్నంతా ఈ సంవత్సరం బాగా కృషి చేసి అనేక కార్యక్రమాలు చేపట్టి వేసవి సెలవుల్లో కూడా మా ఉపాధ్యాయ బృందం ఇంటింటి ప్రచారం చేసి అంకితభావంతో పనిచేస్తామనే నమ్మకం పేరెంట్స్ కలగజేసిండ్రు.
సార్, పాఠశాలలో గ్రామాలలో ముఖ్యంగా తల్లిదండ్రులలో ప్రైవేట్ పాఠశాలలో విద్యా నాణ్యత ఉంటుంది, ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్పినా చెప్పకున్నా ఉపాధ్యాయులకు జీతాలు వస్తాయనే నమ్మకంతో వాళ్ళు బడికి వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళు పిల్లలకు చదువు చెప్పరు అనేది ఒక ముద్ర పడ్డది గ్రామాలలో. దాన్ని మీరు ఎట్లా వాడతారు?
ఈ సంవత్సరం ఒక వినూతనంగా ఎన్సీఈఆర్టీ ఆదేశాల మేరకు కొరకు మంచి గుణాత్మక విద్యను ప్రవేశపెట్టటకై మరి వేసవి సెలవులు కూడా ఉపాధ్యాయులను శిక్షణ ఇచ్చినాం. ఆ శిక్షణకు అనుగుణంగా పాఠశాలలో వినూత్న కార్యక్రమాలు చేస్తూ సహపాఠ్యాంశాలు బోధిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో సుశిక్షితులైన ఉపాధ్యాయులను తయారు చేసినాం. కాబట్టి మరి ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా ఇచ్చి మా పాఠశాల బలోపేతానికై అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం వేసవి సెలవులో కూడా మరి విద్యార్థుల తల్లిదండ్రులను గ్రామాన వీధి వీధిన తిరిగి మరి తల్లిదండ్రులను కలవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ సంవత్సరం విద్యా సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే మేము పెట్టిన ఎఫెక్ట్ కావచ్చు, పోయినసారి గత సంవత్సరం మరి ఎస్ఎస్సి రిజల్ట్స్ కానీ మన రాష్ట్రంలోనే ప్రథమ ర్యాంకు సాధించినటువంటి మా గౌరవనీయులు DO గారి ఆదేశాల మేరకు మా ఉపాధ్యాయ లోకమంతా కృషి చేసి మన warangal మన mahabubabad జిల్లానే ప్రథమ ర్యాంకు నిలబెట్టింది.
గత విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలో ఉన్న లోపాలను గుర్తించి, అంటే ప్రభుత్వ పాఠశాల సరైనది, ప్రైవేట్ పాఠశాల కాదు అనేది ఆయన అర్థం చేసుకొని ఈరోజు బేర్వాడ తన సొంత గ్రామంలో ఎంపీయూపీఎస్ పాఠశాలలో తన పాపను చేర్పియడం జరిగింది. ఒకసారి మనం అడిగి తెలుసుకో. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ రోజులలో తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివితే అదొక గొప్ప, తర్వాత ప్రైవేట్ పాఠశాలలోనే విద్య అనేది సక్రమంగా జరుగుతుంది, గవర్నమెంట్ పాఠశాలలో జరగదు అనేది ఒక నమ్మకం తల్లిదండ్రుల్లో ఉంటుంది. కానీ మీరు ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారు?
ఒకటే అండి, నేను ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఎక్కడైనా కూడా ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అదే ప్రైవేట్ పాఠశాలలో ఒకసారి నేను గమనించినట్లయితే పోయిన సంవత్సరము నేను గమనించాను, ఆ విద్యా సంవత్సరం మొత్తం కూడా ఫీజుల కోసమే జరిగింది తప్ప విద్య అనేది సరైన విధానంలో మాకు అందడం జరగలేదు. ఆ విధంగా పిల్లల యొక్క నైపుణ్యత కూడా ఏం పెరగలేదు. అదే ప్రభుత్వ పాఠశాలలో అనుభవం కలిగిన అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు, నిష్ణాతులైన ఉపాధ్యాయులుతో పాటుగా జయశంకర్ సార్ యొక్క ఆదేశాలను వారి యొక్క స్ఫూర్తిదాయకంగా తీసుకుని బడిబాట కార్యక్రమంలో సార్ వాళ్ళు ఊరూరు తిరుగుతూ, ఇల్లు తిరుగుతూ వాళ్ళు ఇచ్చినటువంటి భరోసా, హామీ మాకు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అంతేకాదు, నేను ఇప్పుడు నాకు స్కూల్స్ ఓపెన్ కాగానే అదే ప్రైవేట్ బళ్ళ నుంచి ఫోన్ చేసి పాపను స్కూల్ తోలుతారనగానే నేను ఈ సంవత్సరం మీ స్కూల్ తోలను అనగానే ఏదైనా ఉంటే హెచ్ఎం సార్తో మాట్లాడండి సార్ అంటున్నారు తప్ప ఆ స్కూల్ టీచరు నేను పలానా సబ్జెక్ట్ టీచర్ని, మీ పాపకు నేను భరోసా ఇస్తున్నా, నేను ఫలానా టీచర్ సబ్జెక్ట్ చెప్తాను, మీరు ఎందుకు పంపించట్లేరు అని ఏ ఒక్క టీచర్ కూడా మళ్ళీ ఇప్పటికీ గత స్కూల్ ఓపెన్ అయిన కాంచి ఒక 4 కాల్స్ వచ్చినాయి. ఆ 4 కాళ్ళలో నలుగురు 4 విధాలుగా ఏమంటున్నారంటే, కనీసం నేను ఈ సబ్జెక్ట్ టీచర్ నీకు ఈ భరోసా ఇస్తా, మీరు ఖచ్చితంగా మా స్కూల్ పంపించమని చెప్పట్లే. ఏమైనా ఉంటే ఫీజు కన్సిడర్ కావాలా సార్, ఏమైనా ఉంటే హెచ్ఎంసో మాట్లాడమని అంటున్నారు తప్ప మేము సరైన విద్యను అందిస్తాము, మీకు న్యాయం చేస్తామని మాత్రం చెప్పడం జరగలేదు. అదే మన పాఠశాలను చూసుకున్నట్లయితే మా ఉపాధ్యాయులు నేను సార్ మా పాపను చేర్పించాలనుకుంటున్నాను అన్న వెంటనే, సార్ మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, మేము ఏ విధంగా పిల్లలను నైపుణ్యతను తీసుకొస్తామో మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, మేము ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని మేము నిలబెడతామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది. దానికోసం నా వంతు సహాయ సహకారాలు కూడా నేను అందించాలనుకున్నాను. దానికోసం నేను ఈరోజు మా పాపను స్కూల్లో చేర్పించడమే కాదు, దాంతోపాటు తన యొక్క పుట్టినరోజు సందర్భంగా పేద విద్యార్థులైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, మన స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ విద్యా సంవత్సరానికి సరిపడా పుస్తకాలను, కాపీలను ఈరోజు నా సొంత నిధులతో సుమారు ఒక 10,000 రూపాయలతో నేను ప్రతి విద్యార్థి కూడా ఎంఈఓ గారి ఆధ్వర్యంలో స్కూల్ హెడ్ మాస్టర్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది సార్.
ఈ గ్రామంలో మీతోటి తల్లిదండ్రులు ఉంటారు గ్రామంలో, వారికి మీరు ఎలా వారిని మీరు మోటివేట్ చేయగలుగుతారు? అంటే పాఠశాలలో స్ట్రెంత్ తక్కువ ఉన్నది అనేది ఇక్కడ ఉపాధ్యాయులు తర్వాత ఎంఏ గారు కూడా చెప్తున్నారు. గతంలో ఉన్న స్ట్రెంత్లో ఎక్కువ కూడా గురుకులంలో సీట్లు వచ్చినాయి, మాకు స్ట్రెంత్ తక్కువ ఉన్నది, స్ట్రెంత్ కావాలంటే మీ వంతు బాధ్యత మీరు ఏం తీసుకుంటారు?
ఒకటే సార్, నేను మా యూపీఎస్ బేరువాడ తరపున మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, నేను ఒకటే చెప్తున్నాను. ఒక విద్యావంతుడిగా నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేశాను, ఒక ప్రైవేట్ టీచర్గా పనిచేశాను. ఈరోజు మన పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే నన్ను చూసి ఇంకో కొంతమంది ఆదర్శంగా అన్న పంపిస్తున్నాడు, మనం కూడా పంపిద్దామని చెప్పేసి ఒక చిన్న ఆలోచన కలుగుతుందని ఒక అడుగు ముందుకేసాను. ఆ అడుగుతో పాటు ఇంకా 100 అడుగులు కూడా నేను పడే విధంగా నా వంతు సహాయ సహకారాలు నేను చేస్తానని కూడా మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మీకు ఈ పాఠశాల మీద, ఈ ఉపాధ్యాయుల మీద పూర్తి నమ్మకం ఉందా? మీ పాప భవిష్యత్తు బంగారు బాట అవుతుందని?
100కు 100% ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కూడా అందరూ కూడా అనుభవజ్ఞులు, అనుభవంతో పాటు నిష్ణాత కలిగిన వ్యక్తులు, ఆటపాటలతోటి ఖచ్చితంగా ఈ ప్రైమరీ సెక్షన్లో పిల్లలకి న్యాయం జరుగుతుంది. 100% నేను నమ్ముతున్నా సార్. ఆ భరోసా ద్వారానే నేను ఈరోజు ఈ ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లల్ని జాయిన్ చేయడం జరుగుతుంది సార్.
మండలం బేరువాడ ఎంపీయూపీఎస్ పాఠశాల హెడ్ మాస్టర్ గంజి జనార్దన్ గారు ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మీ పాఠశాల స్ట్రెంత్ ఎంత ఉంది సార్?
ఇప్పుడు ప్రస్తుతము 70 మంది పిల్లలు ఉన్నారు. ఈరోజు 58 మంది పిల్లలు పాఠశాలకు రావడం జరిగింది. ఇంకా ఒక 20 మంది పిల్లలు రావాల్సి ఉంది. వారు ఇంకా వేసవి సెలవులు పూర్తిగా అన్నట్టుగానే భావిస్తున్నారు. మేము ప్రతిరోజు వారి దగ్గరికి వారి తల్లిదండ్రులకు ఫోన్లు చేయడం మరియు గ్రామంలో ఇంటింటికి తిరిగి వారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు
సార్, అలాగే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం జరిగింది. ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఒక పాపను ఒక పేరెంట్స్ తీసుకొచ్చి మీ పాఠశాలలో జాయిన్ చేశారు. మీరు ఆ తల్లిదండ్రులకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు? పాప యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది మీ పాఠశాల?
తప్పకుండా అండి, మేము 100కు 100% జూకంటి కుమారస్వామి గారు ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్, ఒక ప్రైవేటు పాఠశాలలో మరియు ప్రైవేటు జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి వారు మా పాఠశాలలో విద్యార్థిని పంపిస్తున్నారంటేనే మీరు కూడా ఒకసారి ఆలోచించాలి, మీడియా మిత్రులు కూడా. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు కూడా సబ్జెక్టు నిపుణులు, నిష్ణాతులు మరియు అనుభవం ఉన్నవాళ్ళు. ఈరోజు మీరు ప్రైవేట్ పాఠశాలలను పరిశీలించినట్టయితే అక్కడ సబ్జెక్టు పరంగా చూసినా కూడా, విషయ పరంగా చూసినా కూడా నిష్ణాతులు కారు. అయినా కూడా ఈరోజు కార్పొరేట్ హంగులకు, కార్పొరేట్ కలర్లకు మోసపోయి తల్లిదండ్రులు కార్పొరేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నారు. అదే ప్రభుత్వ పాఠశాలల నుంచి అని మీరు చూసినట్టయితే గత విద్యా సంవత్సరం రాష్ట్రంలోనే మహబూబాబాద్ జిల్లా మొదటి స్థానానికి రావడానికి గౌరవ DO గారు మరి మా మండల విద్యాధికారి గారు అందరి యొక్క సహకారంతో మా ఉపాధ్యాయ బృందం, నిష్ణాతులైన ఉపాధ్యాయులందరూ కూడా చాలా కష్టపడి మరియు జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానానికి తీసుకురాగలిగింది. అలాంటి కృషి కూడా ఈరోజు మేము మా బేరువాడ పాఠశాలను ఉపాధ్యాయులందరి సహకారంతో తప్పకుండా మా పాఠశాలలోని విద్యార్థులందరినీ కూడా ప్రథమ స్థానాన్ని తీసుకురావడానికి కృషి చేస్తాం. దీనికి నిదర్శనం ఏంటంటే మా పాఠశాల నుంచి ఈ విద్యా సంవత్సరంలో 15 మంది పిల్లలకు గురుకులంలో సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా 8వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు 15 మంది వెళ్ళిపోయారు. అయినా కూడా మేము అందరినీ, ఈ గ్రామ ప్రజలందరినీ మేము కోరేది ఏంటంటే మా పాఠశాలకు మీ విద్యార్థులను పంపండి, మీకు నాణ్యమైన గుణాత్మకమైన విద్యను మరియు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాం.